ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయే కొత్త ప్రభుత్వంతో సత్సంబంధాలు కలిగి రెండు రాష్టాల సమస్యల పరిష్కారం దిశగా నడుచుకుంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్న సీఎం తెలుగు రాష్ట్రాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థించినట్టు వెల్లడించారు ఉదయం వీఐపీ బ్రేక్ దర్శన సమయంలో ఆయన కుటుంబ సమేతంగా స్వామివారి సేవలో పాల్గొన్నారు అంతకుముందు ఉదయం మనవడికి తల నీలాలను స్వామివారికి సమర్పించారు దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో రేవంత్ రెడ్డికి కుటుంబ సభ్యులకు పండితులు ఆశీర్వచనం అందించారు దేవస్థానం ఈవో ధర్మారెడ్డి స్వామివారి తీర్థ ప్రసాదాలు చిత్రపటాన్ని అందజేశారు తిరుమలలో భక్తుల సౌకర్యార్థం సత్రం కళ్యాణ మండపాన్ని నిర్మించి స్వామివారి సేవలో తరించేలా తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు అందుకు త్వరలో ఏపీ సీఎంని కలుస్తానని తెలిపారు రెండు రెండు రాష్ట్రాల రాష్ట్రాల అభివృద్ధి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయే ప్రభుత్వము రాష్ట్ర ముఖ్యమంత్రితో తెలంగాణ ముఖ్యమంత్రిగా సత్సంబంధాలకే సమస్యలను అన్నిటిని కూడా పరిష్కరించుకొని కసికట్టుగా నడిచి రెండు రాష్ట్రాలు అభివృద్ధి పదం వైపు నడిపించే విధంగా ఒకరికి ఒకరు సహకరించుకొని ముందుకు వెళ్ళాలని ఆకర్షించడం అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొండ మీద ఒక సత్రం నిర్మాణము కళ్యాణ మండపం నిర్మించి తెలంగాణ నుంచి వచ్చే భక్తులకి కాకుండా దేశం నలుమూలల నుంచి స్వామివారిని సందర్శించుకుని భక్తులందరికీ కూడా సౌకర్యాలు కల్పించడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగస్వాగ్యం తీసుకోవాలనుకుంటుంది ఈ ఫలితాల ప్రక్రియ ముగిసిన తర్వాత తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సత్ర నిర్మాణానికి అవకాశం కళ్యాణ మండపం నిర్మించి స్వామివారి సేవ కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది తప్పకుండా తొందరలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిసి చేసి ఇక్కడ స్వామివారి సేవలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా బాగా స్వామి తీసుకోవాలని తప్పకుండా మంచి వాతావరణం ఉంది వాతావరణం కూడా అనుకూలించింది గత సంవత్సరం కరువు వచ్చిన తావినీటి సమస్య ఉన్న సమస్యలను అధిగమించి మంచి రుతుపవనాలు ఉన్నాడు మంచి కాలం అవుతున్నది వానలు పడాలి పంటలు పండాలి రెండు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలనే మా ఆలోచన ప్రకృతి కూడా సహకరిస్తుంది తప్పకుండా పాలకుల మనసులో ఎలాంటి ఆలోచనలు లేనప్పుడు స్వామివారి ఆలోచన కలిగించి తప్పకుండా ఆ ప్రాంత రైతులకు సహాయం చేసే విధంగా వానలు పడి పంటలు పండుతాయి మా ప్రభుత్వ కార్యాచరణ కూడా ప్రధానంగా రైతాంగాన్ని ఆదుకొని దేశం యొక్క సంపదను పెంచాలనేది మా ఆలోచన ఆ విధంగా ముందుకు సాగాలని మా ప్రభుత్వం భావిస్తుంది